సంవత్సరాల నుండి మనం చూస్తా ఉన్నాం తెలంగాణ వచ్చిన తర్వాత అంతా ముందు కవిత మరి కేసీఆర్ కూతురు అని చెప్పి మనందరం కూడా పార్లమెంటు ప్రజలు గెలిపిస్తే ఏమైంది ఆమె ఎవరిని పడుకోకుండా గర్వంగా వ్యవహరించి మరి ఆమె సొంత వ్యాపారాలు డెవలప్ చేసుకోవడానికి వాడుకునే అధికారాన్ని వినియోగం చేసి హాయి బాయ్ అంటే మనం మనమే ఇంటికి పంపించడం చివరికి మన కాంగ్రెస్ పార్టీ అధికారం కంటే కూడా పంపించడం ఏమైంది మళ్ళా ఇంకా మళ్ళా ఎన్నిక వచ్చింది మన ఐదు సంవత్సరాలు క్రితము మరి పెద్దలు ఈ శ్రీనివాస్ గారి కుమారుడు మరి కవిత ఏం పనిచేయలేదు మరి ఎవరైతే యువకుడు మరి చదువుతున్నాడు కదా ఏదన్నా మన పార్లమెంట్ అభివృద్ధి పథకం నడిపిస్తాడేమో మరి బీజేపీ కూడా కేంద్రంలో అధికారంలో ఉంది కదా మన పార్లమెంటు లో లాభమైన ఆయన దృశ్యం ఆయన ఇంతకుముందు చెప్పినట్టు రోజుకొక రెండు రోజులు

ప్రకటింపేసి మనం బాధపడేస్తారని కాదు మొత్తం ఇందా మధ్య ఏడు దాడి పసుపు ధర వెలుపుతా ఏమైనా మేమేమి మరి ఇలా పసుపు ధర ఎన్ని జరిగింది పోయిన సంవత్సరం ఇంతకుముందు రెండు గత ఎన్ని కింద ఒక లక్షల ఎకరాల పసుపు ఇవాళ గత సంవత్సరం ముప్పై కాబట్టి పసుపుల దళితులు కానీ ఈ ప్రభుత్వం రాదు మరి అలా రాబోయే కాలంలో పేదల జీవన్ రెడ్డి గారు పార్టీ మన ఢిల్లీలో పసుపు ఓటు ఖచ్చితంగా కొట్లాడడం అదేవిధంగా వాళ్ళ పండించిన రైతులు ఏదైతే రావాలన్నా మరి మనకు రైతులకు రుణమాఫీ కావాలన్నా అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలు మనందరికీ కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలు అందరికీ కూడా మరి నాలుగు వందల రూపాయలు రోజువారి కూలీ దొరకాలన్నా కానీ కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారులు రావాల్సిన అవసరం ఉంది ఇవాళ మోడీ గారు పది సంవత్సరాలు కూడా ఏం చేశారు దేశాన్ని మొత్తం కులాల మతాల పేరు మీద వీక్షిత చేశారు ఇంకా ఉన్న ఏదైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో రైల్వేస్ అమ్ముకున్నారు సిపిఆర్ అమ్ముకున్నారు ఎయిర్పోర్ట్ అమ్ముకున్నారు మైన్స్ అమ్ముకున్నారు చివరికి ఎల్ఐసి కూడా అమ్మడానికి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాల నుండి నిర్మించినటువంటి ఈ దేశానికి సంబంధించిన ఆసనాన్ని కూడా చివరికి కూడా అమ్ముకోవడానికి ప్రయత్నం చేశారు ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఆస్తులను అమ్ముకొని మరి గుజరాతీ వారికి లెక్క తీస్తే దేశాల్లో బ్యాంకులను ముంచి మరి మొత్తం ప్రదేశాలలో ఎవరైనా ఉన్నారంటే ప్రధానమంత్రిగా పదిహేను మంది గుజరాత్ ఇక దాట వాళ్ళందరూ కూడా మోడీ ఒక అస్సలు ఉంది దాకా అంటే వాళ్ళ కాపాడుతారు కాపాడుతున్నారు ఇలా దేశాన్ని దోపిడీ ఎవరు చేస్తున్నారయ్యా ఈ దేశాన్ని ఎవరు దోపిడీ చేస్తున్నారు గుజరాత్ వాళ్ళే దోపిడీ చేస్తా ఉన్నారు కాబట్టి ఇలా మళ్ళా గుజరాత్ ఆటలు పట్టుకో మళ్ళా ఉన్న ఎనిమిది గంటలు మొదలు ఈయనకు ఈయన ఇలా చెప్పడానికి మూడు కూడా హక్కు లేదు

అధికార పార్టీలో ఉంటే పదేళ్లు ఏమి చేయడం మళ్ళా మీరు తెలిసి ఏమైనా మొత్తమే ఆ కారు పంచర్ అయిపోయి మరి కారు డ్రైవర్ కూడా పిడుగుతో వండుకొని ఉన్నాడు మరి అక్కడ పామతో వండుకున్నాడు ఇక కారు వేయడంలో ఏమి లాభం లేదు ఆ కారు ఒకటే ఒకవేళ ఒక అది ఉపయోగపడదు వాళ్ళు గెలిచినా ఒకటే గెలుస్తున్నా ఒకటే చేయడానికి ఉపయోగపడలేదు మన పార్లమెంట్ ఉపయోగపడలేదు కాబట్టి మనము పెద్దలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారు ఐదు సార్లు మరి అక్కడ అసెంబ్లీ రెసిడెంట్ ఉంటే ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంతాన్ని అన్ని అభివృద్ధి చేసి మరి మంత్రి లేని నాయకుడుగా ఎమ్మెల్సీగా కూడా మనకు సర్వీస్ ఈ సందర్భంలో వారికి ఒక చదువుకున్న వ్యక్తి వ్యక్తి మన రైతు నాయకులు రైతు బిడ్డ మన ప్రజల సమస్యలు రైతుల సమస్యలు పేదవాళ్ళ సమస్యలు మహిళల సమస్యలు యువకుల సమస్యలు చెప్పిన వాడుగా మరి ఆయన అఖండ గోలీ మెజారిటీలో గెలిపి మన పార్లమెంట్ పంపించినట్టు అయితే మన హింద్రాబాద్ పార్లమెంట్ అభివృద్ధి ఇక్కడ రైతులకు న్యాయం జరుగుతుంది పేదలకు న్యాయం జరుగుతుంది మనం ఇంద్రబాబు అనుకుంటున్నాం నుండి అధికారంలో కాబట్టి మీరందరూ కూడా గతంలో సరే అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరిగిందో నాకు తెలియదు కానీ ఇవాళ మీరందరూ అనుకుంటున్న చెప్పంటే కిషన్ రెడ్డి గారు ఒకరే ఓడిపోయి కిరణ్ రెడ్డి గారికి మరి నష్టం జరిగిందంటే అది న్యాయం కాదు ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త పాల్గొన్న దేవంతో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త న్యాయం జరిగింది ఎందుకంటే ఇవాళ మనకు ఏదైనా కానీ మరి కిరణ్ రెడ్డి గారు ఒక్కరు చేస్తే కాంగ్రెస్ పార్టీ చేసేది ప్రతి నాయకుడు కూడా రెడ్డి గారు గెలకపోయినా కానీ ఇక్కడ ఇద్దరు మేము సుధర్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నాం మీకు ఏ ఉపయోగం ఏ పని వాళ్ళ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా మేము కూడా మీకు అట్టగా ఉన్నా సుధీర్ రెడ్డి గారు కాకుండా మోహన్ రెడ్డి గారు కాకుండా అన్ని గారు కాకుండా నాయకు కాకుండా మేము కూడా మీకు అన్ని పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీ శాతం గా కోరుకుంటూ మీరు అవకాశం ఇచ్చిన పిల్లలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటా ఉన్నాడు కాంగ్రెస్